చూడండి, ఇది దిల్సుఖ్ నగర్ నుంచి కొత్తపేట వెళ్ళే రోడ్లో పావురాలు ఎంత చక్కగా వర్షం వస్తున్నా కూడా దాంట్లో ఒక కొబ్బరి ముక్క పడితే ఎంజాయ్ చేస్తూ ఎంత చక్కగా తింటున్నాయి. కానీ మనిషికి ఎందుకు ఇంత ఆరాటం? చక్కగా ఇవి వర్షంలో పులకించుకుంటా తమ జీవితాల్ని, ఈ జన్మని సార్థకతం చేసుకున్నాయి. కానీ మనిషి డబ్బు డబ్బు అంటూ పరిగెడుతూ వర్షంలో కూడా పరిగెడుతూ వెళ్తూనే ఉంది. ప్రశాంతత, స్వేచ్ఛ ఇవన్నీ ఈ జీవితంలో ఇవి లేనియే మనిషి. కాబట్టి మనిషి జీవితం వ్యర్థమబ్బా. ఎక్కడైనా తెలుసుకోండి, ఆరాటం పడద్దు, ఉన్న దాంట్లో తినండి, స్వేచ్ఛగా బతకండి, మీ జీవితాన్ని సార్థకతం చేసుకోండి, భయం లేకుండా నిర్భయంగా బ్రతకండి. నిర్భయత్వమే అసలైన జీవితం, స్వేచ్ఛయే మహాపుణ్యం, మహాస్వర్గం. స్వేచ్ఛ లేని జీవితం అనార్థమైన జీవితం. అర్థం చేసుకోండి మిత్రులారా.